సార్, ఇప్పుడు లక్ష్మీ పార్వతి గారు, ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ యూనివర్సిటీని తీసేసి వైఎస్ఆర్ యూనివర్సిటీగా పెట్టారు. సో దాని మీద మీరు ఎందుకు స్పందించలేదని ఒక ఇంటర్వ్యూలో లక్ష్మీ పార్వతి గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. ఒకసారి ఆడియో వినండి సార్. లక్ష్మీ పార్వతి గారు ఏమన్నారా?
యూనివర్సిటీ ఒకటి మెడికల్ యూనివర్సిటీ ఉంది మేడం, అది ఎన్టీఆర్ యూనివర్సిటీ అని ఉండేది. దాన్ని అది కొద్దిగా బాధపడ్డారు ఎన్టీఆర్ అభిమానులుగా చాలా మంది బాధపడింది ఏంటంటే ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీని వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చేశారండి.
అది జగన్మోహన్ రెడ్డి కాకుండా చంద్రబాబు మళ్ళీ వచ్చి ఉంటే ఆయనే మార్చి ఉండేవాడు. అది ఆ సంభాషణ మీరు వినే ఉంటారు. రాధాకృష్ణను చంద్రబాబు ఇద్దరు మాట్లాడుకుంది బయటకు వచ్చింది. అది వాడి పేరు తీసేయాలని చెప్పి వాడు వీడు అన్నమాట.
ఓకే అండి.
దీని మీద మీ ఆన్సర్ ఏంటి సార్?
అంటే సహజంగా నేను లక్ష్మీపార్వతి గారి లాంటి వాళ్ళ గురించి మాట్లాడటానికి నేను ఇష్టపడను. ఎందుకంటే ఆ స్థాయి లేనటువంటి వాళ్ళు. ఇవాళ మీరు ఓటింగ్ పెట్టి లక్ష్మీపార్వతి గారి గురించి మీ అభిప్రాయం ఏంటి అంటే 100లో 95% మంది చాలా అసహ్యకరమైనటువంటి అభిప్రాయాలు చెప్తారు. ఆవిడ మాట్లాడి ఎక్కడైనా సరే ఆ కింద కామెంట్స్ చూస్తే మీకు అర్థం అవుతుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడిని పడగొట్టడానికి ఎలాంటి మార్గాలు లేనప్పుడు ఆ భీష్ముడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, అయ్యా నువ్వు గనక యుద్ధంలో ఉంటే మా వల్ల కాదు, మేము గెలవలేము, నిన్ను చంపడానికి ఏదో ఒక మార్గం చెప్పోయా అని ఆయన్నే అడుగుతారు. ఆయన పెద్ద మనసు గల్లోడు కాబట్టి, ధర్మం గెలవాలనుకున్నాడు కాబట్టి, నేను ఎప్పుడో ఒక శపథం చేశాను, ఆ శిఖండి అని ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని గనక చూస్తే, ఆ శిఖండిని చూస్తే నేను ఆయుధం పట్టను, కాబట్టి నేను అదొక్కటే మార్గం, మీరు ఆ శిఖండి ఎక్కడుందో వెతుక్కొచ్చి నా ముందు నిలబెట్టండి, ఆవిడుంటే నేను యుద్ధం చేయను అన్నాడు. అన్నట్టుగానే ఆవిడని తీసుకొచ్చి ముందు నిలబెట్టారు. ఆయన ఆయుధం కింద పడేశారు, అర్జునుడు బాణం వేశారు, ఆయన చనిపోయాడు. అది చరిత్ర. వైఎస్ఆర్సిపి ఈ లక్ష్మీపార్వతి అనేటువంటి వ్యక్తిని భారతంలో పాండవులు శిఖండిని ఎలా వాడుకున్నారో, ఈ రాజకీయ కురుక్షేత్రంలో అవసరమైన ప్రతిసారి ఈ శిఖండి లాంటి లక్ష్మీపార్వతి గారిని తీసుకొచ్చి అడ్డు పెట్టుకోవటం అనేది మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారిని ఇంక ఏ రకంగానూ వీళ్ళు మాట్లాడలేనటువంటి సందర్భంలో ఇదే అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు తీసుకొని ఈవిడ బయలుదేరి వస్తుంది. మా ఆయనకు వెన్నుపోటు పొడిచాడు, మా ఆయన్ని ఇది చేశాడు, మా ఆయన్ని అది చేశాడు. నీ సోదంతా విన్న తర్వాతే కదా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు 99లో.
అవును.
ఈ మాట ఎన్నిసార్లు అడిగినా వాళ్ళకి సిగ్గులేదు. మీరు ఏమంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు, ఇవాళకి కూడా మాట్లాడేటువంటి మాట.
అవును.
మరి వెన్నుపోటు పొడిచిన తర్వాత వచ్చిన ఎలక్షన్లో ప్రజలు గనక మీరు చెప్పింది నమ్మి ఉంటే, రామారావు గారి మీద ఎటు తిరిగి వాళ్ళందరికీ ప్రేమ ఉంది. నువ్వేమంటావు, లక్ష్మీపార్వతి గారు ఏమంటారు, అసలు ఆ ఎన్నికల్లో అంత మెజారిటీ రావడానికి నేనే కారణం అని ఈవిడ అంటుంది.
అన్నప్పుడు నీకు అన్యాయం జరిగింది కదా, చంద్రబాబు నాయుడు గారు నీకు అన్యాయం చేశారు కదా, మరి 99లో చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించారు మళ్ళీ అంటే దానికి సమాధానం ఉండదు. అదే అరిగిపోయిన గ్రామ్ ఫోర్ట్ రికార్డు, అదే పాత చింతకాయ పచ్చడి ఎప్పుడు మీటింగ్ పెట్టినా కానీ చంద్రబాబు నాయుడు గారిని, ఆ ఫ్యామిలీని, పురంధరేశ్వరి గారిని తిట్టడానికే ఈ శిఖండి అనేటువంటి మాట వాడటానికి కూడా నాకు బాధగా ఉంది. కానీ ఆవిడకి అంతకు మించిన ఉపమానం ఏది కనిపించదు. కాబట్టి విలువ కలిగిన వాళ్ళు ఏదన్నా మాట్లాడితే మనం ఇది చేయాలి. కానీ నీకు రామారావు గారికి సేవ చేయడానికి వచ్చి ఆవిడ ఎందుకు వచ్చిందనేది ప్రపంచం అంతా తెలుసు.
అవును.
ఆయన పక్కన పెట్టి ఈవిడ రాజ్యాంగేతర శక్తిగా ఎలా ఎదిగిందో మనం చూసాం. ఫ్యామిలీకి వారసత్వం పోకుండా ఆయన ద్వారా పిల్లల్ని ఎలా కనాలో, కనటానికి ఎలా ప్రయత్నం చేసిందో కూడా మనం చూసాం. ఇవన్నీ మాట్లాడాలంటే నాకు అసహ్యంగా ఉంది, కానీ మీరు అడిగారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. సో అలాంటి ఆవిడ వచ్చేసేసి ఇవాళ ఇది అది అని మాట్లాడుతోంది అంటే మనం ఏం చెప్తాం చెప్పండి. కాబట్టి ఇలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు, ఇలాంటి వాళ్ళందరినీ చేరదీశాడు కాబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గతి పట్టింది.
అవును.
Why not 175 అన్నాడు. రోజుకొక అవమానాన్ని ఎదుర్కొంటూ నీకు సన్నిహితులు హితులు అన్నటువంటి వాళ్ళు రోజుకొకళ్ళు నిన్ను విడిచిపోతూ ఉంటే, నిన్నగాక మొన్న కూడా ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేశాడు.
అవును.
ఇంకా చాలామంది లైన్లో ఉన్నారు, రాజ్యసభ మెంబర్లు వెళ్ళిపోతున్నారు, నీ పార్టీ మెంబర్లు వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో కూడా ఇంకా అలాంటి వాళ్ళని తీసుకొచ్చి నువ్వు మాట్లాడిస్తున్నావు అంటే ఏంటంటే నీ గొయ్యి నువ్వే దవ్వుకొని నీ నెత్తి మీద నువ్వే మట్టేసుకుంటున్నావు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే రియలైజ్ అయ్యి ఒక అంబటి రాంబాబుని, ఒక రోజాని, ఒక అనిల్ కుమార్ యాదవ్ని, ఒక లక్ష్మీ పార్వతిని, వల్లభనేని వంశీను, లేకపోతే కొడాలి నాని ఎడిదిరిగి సైలెంట్ అయిపోయారు. ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టి కష్టమైనా సరే నిజాలు చెప్పే వాళ్ళని పక్కన పెట్టుకుంటాడో జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడే అంతో ఇంతో అతనికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. కానీ ఇలాంటి వాళ్ళని బయటికి తెప్పించి ఎన్నిసార్లు మాట్లాడిస్తే అంత డ్యామేజ్ జరుగుతుంది, అంత రాజకీయ సమాధి అయిపోయేటువంటి అవకాశం ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.